అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రేపు మధ్యాహ్నం 12 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత 5000 రూపాయలను విడుదల చేయడం జరుగుతుంది. అలాగే మన ప్రధాని మోదీ గారు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా ఆయన మనకు వారణాసిలో pm kisan 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తారు. రెండు చూసుకుంటే మనకు 7000 రూపాయలను మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా రైతన్నలు ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. ఇక రేపు మధ్యాహ్నం డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు వేస్తామని, అలాగే ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్న వారికి డబ్బులు వేస్తామని, అలాగే ఈ రోజు సాయంత్రంలోగా రైతులు ఏవైనా సమస్యలుంటే వెంటనే కూడా క్లియర్ చేసుకోవాలని, వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఇలా చేసుకోవాలని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకు ఆదేశాలు ఇచ్చింది. ఒకవేళ మీకు ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఒక నెంబర్ కూడా ఇచ్చింది, టోల్ ఫ్రీ నెంబరు. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కూడా మీరు ఫోన్ చేసి మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు నేరుగా సమస్యను అనేది ఫోన్ ద్వారా పరిష్కరించుకోవచ్చు. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. అలాగే మనకు జాబితాలో పేరు ఉందా లేదా అనేది కూడా ఈరోజే మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఈరోజే మనకు చివరి రోజు. మీరు ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, బ్యాంక్ ఖాతా ఏదైనా మార్చుకోవాలన్నా, ఇలాంటివన్నీ కూడా మీరు చేసుకోవాలంటే ఈరోజే చివరి రోజు అనమాట. మరి ఈరోజు సాయంత్రంలోగా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఈ ఖచ్చితంగా ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోను అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంది. వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మరింత సమాచారాన్ని వీడియోల రూపంలో మీ ఫోన్లోనే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే గంటలో ఆల్ అని నోటిఫికేషన్ గంట ఆన్ చేసి పెట్టుకోండి. ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రేపు మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాత సుఖీభవ, pm kisan అనే పథకాల ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల కోసం 7000 రూపాయలను అందిస్తూ ఉన్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 5000 రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం pm kisan 20 విడత 2000 రూపాయలను ఇస్తుంది. రెండు కలిపి 7000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతూ ఉన్నాయి. మరి ఈ డబ్బులు విడుదలకు ప్రభుత్వం అనేక వాయిదాలు వేసి ఇప్పటికీ ఫైనల్గా రేపు మధ్యాహ్నం నిధుల విడుదలకు అంగీకారం తెలిపింది. ఇక ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా ఆయన అక్కడ 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తే, సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా పర్యటనలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5000 రూపాయలనైతే విడుదల చేస్తారు. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే వారికి ఈ యొక్క జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ దాని ప్రకారం ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు జమ కావాలి అంటే ఇప్పటికే రైతులకు మరొక అవకాశాన్ని కల్పించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి రైతులు ఏం చేయాలంటే, మీకు ఏదైనా సాంకేతిక కారణాలుంటే, అంటే బ్యాంక్ ఖాతా తప్పుగా నమోదవడం కానీ, IFSC code తప్పుగా నమోదవడం కానీ, అలాగే మీకు అర్హుల జాబితాలో పేర్లు లేకుండా పోవడం కానీ, అర్హత ఉన్నా కానీ, ఇట్లాంటి కారణాలు ఇంకా ఏవైనా ఉన్నా, అలాగే ఈకేవైసీ లేకుండా ఉన్నా, NPCI link లేకుండా ఉన్నా, ఇలాంటి కారణాలు ఏమైనా ఉంటే మీరు వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈరోజు సాయంత్రంలోగా మీరు గనక క్లియర్ చేసుకుంటే రేపు విడుదలయ్యేటువంటి అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు మీకు రావడం జరుగుతుంది. మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు దాదాపు 48 గంటల్లో మార్పులు చేర్పులు అప్డేట్ అయిపోతాయి. తర్వాత ఈ డబ్బులు రేపు మధ్యాహ్నం విడుదలైన వెంటనే కూడా మీకు కూడా డబ్బులు జమ కావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు కనుక ఇవి కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి రైతన్నలు ఏం చేయాలంటే ముందుగా మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో గూగుల్లో కానీ క్రోమ్లో కానీ అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి అక్కడ మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. కింద క్యాప్చా ఉంటుంది, కొన్ని నెంబర్లు ఉంటాయి. అవి ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే అక్కడ రైతు పేరు, ఊరి పేరు, జిల్లా పేరు ఇవన్నీ కూడా కనిపిస్తాయి. చివరిలో రిమార్క్స్ దగ్గర మనకు అప్రూవ్డ్ అని చెప్పి ఉంటుంది. ఇట్లా అక్కడ ఏదైనా మీకు ఈకేవైసీ not done అని చెప్పి వచ్చినా మనకు, అలాగే ఎంఏఓ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పిన, విఏఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని వచ్చినా, లేకపోతే మనకు not in household mapping అని చెప్పి వచ్చినా కానీ మీకు లిస్టులో పేర్లు లేనట్టు ఈ సమస్య మీకు ఉన్నట్టని అర్థం అనమాట. అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే నేరుగా ఈరోజు సాయంత్రంలోగా రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి అక్కడ ఈ ప్రాబ్లంకు సంబంధించినటువంటి ఏదైతే సమస్య వచ్చిందో ఆ సమస్యకు సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా ఇచ్చి మళ్ళీ కూడా మేము అర్హులని చెప్పి కనుక మీరు అప్లై చేసుకుంటే మీరు 48 గంటల్లో మీకు మీ వివరాలన్నీ కూడా అప్డేట్ అయిపోవడం జరుగుతుంది. అప్డేట్ అయిపోయిన తర్వాత మీరు నేరుగా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రేపు విడుదలయ్యేటువంటి డబ్బులను తొలి విడత 7000 రూపాయలను మీరు తీసుకోవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50 లక్షల మంది రైతుల వరకు కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan సాయాన్ని జమ చేసేందుకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మరి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన జాబితాలో పేరు ఉందా లేదా అనేది తెలుసుకోండి. ఒకవేళ అలా తెలుసుకోకపోతే మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా మీరు అక్కడ హాయ్ అని చెప్పి ఆ నెంబర్కు మనమిత్ర వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో ప్రభుత్వానికి సంబంధించి అందులోకి వెళ్ళి మీరు హాయ్ అని పెడితే అక్కడ మీకు సేవను ఎంచుకోండి అని వస్తుంది. అక్కడ కనుక మీరు సేవను ఎంచుకుంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించి లిస్టులో పేరుందా లేదో కూడా మీకు అక్కడ కూడా చూపించడం జరుగుతుంది. అలా వీలు కాని ఎడలా కూడా మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ లిస్టులో పేరు ఉందా లేదా అనేది కూడా మీరు నేరుగా వెళ్ళి చెక్ చేసుకునే అవకాశం కూడా ఉంది. అవన్నీ కాకపోయినా ఒకవేళ మీకు రైతు సేవా కేంద్రాల్లో సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోయినా, వాట్సాప్లో కూడా మీ వివరాలు రాకపోయినా మీరు నేరుగా ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చింది, ఫోన్ నెంబరు. ఆ ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి కూడా మీ వివరాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మీరు 1552551 నెంబర్కు ఫోన్ చేసి ఈ లిస్ట్లో మీ పేరుందా లేదా అన్నదాత సుఖీభవ లిస్ట్లో అని చెప్పేసి మీరు తెలుసుకునే అవకాశం కూడా కల్పించింది. అలాగే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆ నెంబర్కు ఫోన్ చేసి మీరు వివరాలంటివి తెలియజేస్తే మీకు అధికారులు సమస్యకు పరిష్కారం కూడా చూపించడం జరుగుతుంది. మరి ఏ రైతన్నా కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఒకవేళ మీరు కనుక ఇప్పుడు కనుక ఈరోజు సాయంత్రం లోపు కనుక చేసుకోకపోతే మీకు మళ్ళీ కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేయించుకోండి. అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. మరి ప్రభుత్వం ఇంకొక అప్డేట్ కూడా ఇచ్చింది. ఇంకా ఎవరైనా రైతన్నలు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా కానీ మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి కూడా మరి కాబట్టి ఈ 1552551 నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు వివరాలంటివి తెలుసుకోవచ్చు. అలాగే మీరు కనుక ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. లేకపోతే ఇంట్లో కూర్చునే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుకు నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ద్వారా ఓటీపీ వస్తుంది. ఆ ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీని ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. మరి ఆ విధంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి వెంటనే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. మరి ఈకేవైసీ అయిందా లేదా అనేది ఇలా నిర్ధారించుకోండి. ఒకవేళ ఇంట్లో ఈకేవైసీ చేసుకోలేకపోతే సిఎస్సి సెంటర్కి కానీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. మరి అంతేకాకుండా ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఇప్పుడున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా, దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మనకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా ఆధార్ కార్డు ఏ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్కే డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది కాకుండా ఉంటే మీకు అకౌంట్లోకి డబ్బులు రావు, తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ ఖచ్చితంగా చూసుకోండి. ఒకవేళ ఇప్పుడు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం వల్ల ఇప్పుడు కొత్తగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి మీకు అన్నదాత సుఖీభవ, pm kisan డబ్బులు నేరుగా ఈ అకౌంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వద్దు, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి ఈ విధంగా చేసుకుని రెడీగా ఉంటే రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన తొలి విడత ₹7000 మీ ఖాతాల్లోకి జమ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.